కాక ఎర్ర సార్లు ఉంటాయి. మీ ఈపు మీద వచ్చేటప్పటికి ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది. ఒక ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది. నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగేళ్ళు దాకా ఉంటుంది. ఒక పదమూడు నెలలు పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది. మంచి హెవీ బాడీ. నెమలి కక్కిర అండి, నెమలి కక్కిర. ఇది ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది. ఇరవై మూడున్నర పైనే ఉంటుంది. నెమలి కక్కిర, ఒక సంవత్సరం వయసు, మంచి లాంగ్ అండి. సేతువ అండి, ఇది సేతువ. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఒక పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది. నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుందండి. మంచి వెయిట్, నాలుగేళ్ళు దాకా వెయిట్ ఉంటుంది. మంచి హెవీ బాడీ, బాడీ వచ్చేటప్పటికి హెవీ బాడీ సేతువ. మైల అండి, ఇది మైల్, ఇది నల్ల మైల, కోడి మైల కూడా అనొచ్చు దీన్ని. కోడి మైల కూడా ఉంది దీంట్లో. ఇరవై నాలుగు దాకా హైట్ ఉందండి. మంచి హెవీ సైజు, మంచి లాంగ్ బాడీ. ఇది ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ అండి. ఇది ఓన్లీ బ్రీడింగ్ పర్పస్. ఎందుకంటే ఒక కన్ను బ్లర్ దీనికి. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. కన్ను వచ్చేటప్పుడు కొంచెం బ్లర్, ఇది కన్ను ఉంది బ్లర్. ఈ కన్ను వచ్చేటప్పుడు కొంచెం బ్లర్.